రీతిగా అసలు నేను ఎవరిని? ఎరుక పరిపూర్ణం రెండు ఒకటే, ఏరు వేరా? ఈ ఎరుక దేహం ఎలా ఏరు వేరు అవుతాయి? ఎరుకను నేను అసలు ఎట్లా ఎదవాలి? శిష్యుడు అడిగాడు ఈ ప్రశ్నలన్నీ గురుదేవా. అయితే ఆయన ఏమి సమాధానం ఇస్తున్నాడు ఏనండి? త్రైలోక్య పావనంబగు బల్ ప్రశ్నను అడిగితీవి భక్తుడవేరా, ఈ ఇలలోన ఎవరు నన్ను నీలాగిటులడుగలేదు నిజ భక్తుడవేరా, నీకింకానే తెలిపేదా వినరా. చలన బుద్ధులు వీడి తన మానధనములు మేలుగా నొసగి బల్లాగు సేవలు చేస్తే సులభముగా గురు సంజ్ఞ చేరి ఇలను ఇంకా పుట్టకుండా చలనము లేకుండా చేస్తూ నిజ భక్తుడవేరా, నీకింకానే తెలిపేదా వినరా. గురువు దగ్గరకు వచ్చి ఏమంటారయ్యా అంటే, ఎన్నెన్నో కోరికలతో వస్తారు రోడ్ల పండగకు వచ్చిన వాళ్ళలాగా. అట్లా కాకుండా నువ్వు అడిగిన ప్రశ్న చాలా చక్కటి ప్రశ్న, త్రైలోక్య పావనం, వినేవారికి అనేవారికి కనేవారికి సత్వరజస్తమో గుణస్థులకి మంచి ప్రశ్న అడిగావు. కానీ ఈ ప్రశ్నకి సమాధానం ఏంటంటే, ఎవరైతే గురువుకు తనుమన ధనములు దారబోసి ఎవరైతే గురువుకి చతుర్విధ శుశ్రూషలు చేస్తారో వాళ్ళకి ఎరుక ఈజీగా ఈడిపోతుంది శిష్య అన్నాడు. తనువు మనసు ధనము మూడు గురువుకి ఇచ్చినాక ఇంకేముంటాయి మోహన్ రెడ్డి అన్నా నువ్వు చెప్పు, ఏముంటాయా? మూడు గురువుకి ఇస్తే ఏముంటాయి నాయన నువ్వు చెప్పు అధ్యక్షుడు స్వామి.
మొత్తం ఎన్ని ఉన్నాయి తల్లి?
తనువు మనసు ధనము గురువుకి ఇచ్చినాక ఇంకా శిష్యుడికి ఏముంటాయి అని?
కాదమ్మా, మూడింటిగా ఉన్నాయి.
ఈ మూడు ఇచ్చినాక ఇంకేం ఉండవు, ఏం లేని దాంతో ఏమన్నా చేసుకో.
తానే ఉండడు అంతే.
అయితే నాలుగు శుశ్రూషలు అన్నాడు. ఇది స్థాన అంగ భావ ఆత్మ. ఈ శుశ్రూషలు చేసే దాంట్లో భావ శుశ్రూష చాలా కష్టం అన్నాడు గురువు. ఎవరో అన్నారు అంగ శుశ్రూషని కాదు, భావ శుశ్రూష. స్థాన శుశ్రూష చేయొచ్చు, అంగ శుశ్రూష చేయొచ్చు, ఆత్మ శుశ్రూష చేయొచ్చు, కానీ గురు భావని ఎరిగి నడుచుకునే శిష్యుడు కావడం చాలా కష్టం అన్నాడు ఇక్కడ. కానీ నా నాలుగు శుశ్రూషణములు లోలతగా వించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలి విడువు మింతే చాలన్నా నీతో కూడా మరువా కన్నా కీలో తెలియని చదువు చాలా చదువెందుకు చాలించి నీ విట్టి కీలో తెలిసితివేని ఇంతే చాలన్నా నీతో కూడా ఇది మరువా కన్నా. మన కృష్ణ ప్రభు కందార్థం ఇది. స్థాన అంగ భావ ఆత్మ నీతో కూడా కలుపుకోవాలి శుశ్రూషలు. నిన్ను వదిలేసి లెక్క చేస్తే లెక్కకు రావు. అయితే ఇక్కడ ఏమన్నాడు? వెంటనే శిష్యుడు అంటున్నాడు, గురువరతను మనదనములో అరమర లేకుండా నీకు అర్పించదను, మరి ఇంకా నాకు సేవలు నిరతము చేసేను దేవా నన్ను బ్రోవు స్వామి, ఈ లోకంలో నీవే నా స్వామి. చలను శరణు వేడితి చిన్న వాడాను ఓ దేవా, మరి నీ మాటి నాకున్న కొట్టి తిట్టయినా సరే చిరుత పాపలు మరచి అన్నము మురిసి ఆడుచునున్న ఇలలో దరికి తీసి తల్లులింకా మరియు అన్నము పెట్టినట్లు నన్ను బ్రోవో స్వామి, ఈ లోకంలో నీవే నా స్వామి. చిన్నపిల్లలు మరిచిపోయి ఆడుకుంటుంటారు ఆటల్లో పడి. రే బాబు మీ నాన్న వచ్చాడురా, బనానా తెచ్చాడు, భోజనం రండి అని ఆటల్లో పిల్లల్ని మేల్కొల్పి తల్లి ఎలా పోబెట్టదు అట్లా ఈ మాయ సంసారంలో పడి నీ మాటలు నీ బోధ మర్చిపోయాను స్వామి, నన్ను కొట్టైనా తిట్టైనా ఎలాగైనా నాకు ఈ బోధ పట్టించమన్నాడు శిష్యుడు. అక్కడేమో కృష్ణప్రభు కందార్థాల్లో కొట్టితి తిట్టితి శ్రమలను పెట్టితి నీ మన వినక అన్నాడు అక్కడ. ఇక్కడ అట్ట కాదు, నన్ను కొడతావో తిడతావో నువ్వేమైనా చేసుకో అంటాడు శిష్యుడు. అక్కడికంటే ఇక్కడ శిష్యుడు ఇంకా భలే జాగ్రత్తగా ఉన్నాడు. అప్పుడు గురువు ఎలా అన్నాడు? నీకేమి భయము లేదురా చీకాకి మానవో ఈ శిష్య నీవు ఈ లోకమున ప్రజల నుంగని నీకా గోప్యంబు చూపి బోధిస్తూ నింకా ఇక పుట్టదు నీకింకా శంక, సాకార రహితము సత్య మార్గము చూపి సాకార రహితము సత్య మార్గము చూపి మరి సాధన సంపత్తి నెరిగి ఏక మనసుతో నీకు నీవే లేకయుంటే బోధిస్తూ ఇంకా ఇక పుట్టదు నీకింకా శంక. గురువు దగ్గరకు వచ్చినప్పుడు ఏక మనసుతో ఉండాలి. మనకు కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేని బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, ఇలాగా నీ చిత్త చలనం చంచలించిపోతుంటే గురుబోధ ఎట్లా కుదరదు. వెంటనే ఇక్కడ అంటాడు నాయన, ఎరుక ఇడుపు లక్షణంలో గురువుగారు అంటాడు చూడండి. అయ్యా నిజ గురుదేవా గయ్యంబగు ఎరుక నాదు దాపున చేరి కయ్యంబులాడుచున్నది తీయండి ఎరుక నిపుడు.